Welcome to iDream media. So జుట్టు రాలే సమస్య చాలా మందిని ఇబ్బంది పెడుతున్న సమస్య. అయితే కొందరు అయితే జుట్టు కుచ్చులు కుచ్చులుగా రాలిపోతూ ఉంటుంది. ఎందుకు ఈ సమస్య, దీనికి న్యాచురల్ వేస్ ఏమున్నాయి తగ్గించుకోవడానికి, ఇక ఆయుర్వేద పరంగా ట్రీట్మెంట్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ లక్ష్మీ అన్నదాత గారు. మ్యామ్ నమస్తే అండి.
నమస్తే అండి.
సో మ్యామ్, జనరల్గా ఇది రెయినీ సీజన్, ఇప్పుడు జుట్టు రాలిపోతుంది, దీనికి ఒక కారణం చెప్తుంటారు. జనరల్గా కూడా హెల్దీ పర్సన్స్లో కూడా జుట్టు విపరీతంగా రాలిపోతూ ఉంటుంది కుచ్చులు కుచ్చులుగా, ఎందుకంటారు?
అవును. ఇది ఒకటి వ్యాలిడ్ క్వశ్చన్ అండి. ఎందుకంటే వర్షాకాలంలో సహజంగా చాలామందికి, కొంతమందిలో ఎక్కువ జుట్టు రాలుతుంది, కొంతమందిలో తక్కువ జుట్టు రాలుతుంది. వర్షాకాలం అంటేనే జుట్టు రాలటం అనేది డెఫినెట్గా జరిగే ఒక సమస్య. సో మీరు అన్నట్లు కొంతమందికి వర్షాకాలంలోనే కాదు, రెగ్యులర్ టైంలో కూడా, అంటే సమ్మర్లో కానీ వింటర్లో కూడా హెయిర్ ఫాల్ అనేది చాలా ఎక్కువగా ఉండేటువంటి సమస్య. సో కారణాలు ఏమి అని ఒక రకంగా ఫస్ట్ మనం లిస్ట్ అవుట్ చేసినట్లయితే రెగ్యులర్గా హెయిర్ ఫాల్ అవటానికి ఒకటి పోషక లోపాలు ప్రధానంగా చెప్పుకోవాల్సింది అది. రెండవది ఏదైనా స్కిన్ ఇన్ఫెక్షన్స్, అంటే స్కాల్ప్ పైన చుండ్రు కానివ్వండి, ఇంకా ఇతర ఇతర పెయిన్ కొరుకుడు కానీ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నట్లయితే అది ఎక్కువగా హెయిర్ ఫాల్కి కారణమవుతుంది. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది మనం నిద్ర అంటాం కదా, నిద్రకి చాలా లీస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తారు చాలామంది. సో ప్రాపర్గా నిద్రపోవటం అనేది కూడా చాలా ముఖ్యం అనమాట. ఇంకా అన్నిటికన్నా ముఖ్యమైనది హెచ్బి పర్సంటేజ్, ఐరన్ కాంపోనెంట్ అనేది తక్కువ ఉన్నా, వైటమిన్ డి తక్కువ ఉన్నా కూడా మనకి హెయిర్ ఫాల్ అనేది జరిగేదానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటిది రక్తంలో వచ్చేటువంటి మార్పులు, అంటే పోషకాల్లో మార్పులు. ఇంకొకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్. సహజంగా ఏంటంటే ఆడపిల్లల్లో ఈస్ట్రోజన్స్, ప్రొజెస్ట్రాన్స్ ఇట్లాంటి మగవాళ్ళల్లో కానివ్వండి, లేదంటే థైరాయిడ్ ఉన్నా కూడా వీళ్ళలో ఏంటంటే ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది చూస్తూ ఉంటాం. హెయిర్ లైన్ అంటాం కదా, అది త్వరగా వెనక్కి వెళ్ళిపోవటం, రిసీడింగ్ హెయిర్ లైన్స్ అంటాం, అది ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇక వర్షాకాలంలో హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా ఉండటానికి ప్రధాన కారణం మనం హెయిర్ స్ట్రక్చర్, అంటే ఒక వెంట్రుక తీసుకొని దాన్ని మనం కట్ చేసి కనుక చూసినట్లయితే హెయిర్ స్ట్రక్చర్లో చూస్తే దానికి రెండు పొరలు ఉంటాయి. అవుటర్ లేయర్ ఒకటి, ఇన్నర్ లేయర్ ఒకటి. ఎట్లయితే మనం వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు బయట అవుటర్ లేయర్ లోపల పల్ప్ ఎలా అయితే ఉంటుందో అదే మాదిరిగా హెయిర్ కూడా అవుటర్ లేయర్ ఇన్నర్ లేయర్ అనేది రెండు ఉంటాయి. సో ఈ అవుటర్ లేయర్ అనేది పొలుసులు పొలుసులుగా ఉంటుంది, అది కొంచెం గట్టిగా మన హెయిర్ని ప్రొటెక్ట్ చేయడానికి మాదిరిగా ఉంటుంది అనమాట. ఎప్పుడైతే తడుస్తుందో అది పొలుసులన్నీ కూడా ఓపెన్ అప్ అయిపోయి కాస్త లూజ్గా అయిపోవటం వల్ల వాటర్ అంతా కూడా లోపలికి లీక్ అవటం జరుగుతుంది. ఆ హెయిర్ లోపలికి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ ఖాళీలు ఎక్కువ రావటం అంటే పొరోసిటీ పెరగటం మూలంగా మనం హెయిర్ ఎప్పుడైతే తడిగా ఉన్నప్పుడు దువ్వుకుంటామో అప్పుడు హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా జరిగేదానికి అవకాశం ఉంటుంది. అంటే హెయిర్ అంతా కూడా వదులుగా అయిపోతుంది కాబట్టి. ఇంకా లోపల భాగం అది కొంచెం సాల్ట్స్ కోవలెంట్ బాండ్స్తో ఉంటుంది అనమాట. అవి సాల్ట్స్ అన్నీ కూడా ఎట్లా ఉంటాయి అంటే ఎప్పుడు కూడా గట్టిగా ఉంటాయి అన్నమాట. డ్రైగా ఉన్నప్పుడు చాలా హార్డ్గా ఉంటుంది. ఎప్పుడైతే వెట్ అవుతాయో ఈ సాల్ట్ కోవలెంట్ బాండ్స్ కొంచెం కరిగిపోవటం వల్ల కానివ్వండి, లూజ్ అవటం వల్ల కానివ్వండి, అది కూడా మెత్తబడటం వల్ల తడిగా ఉన్నప్పుడు దువ్వుకున్న, తడిగా ఉన్న ఎన్విరాన్మెంట్లో లైక్ బాగా మంచు పడేటువంటి ప్రదేశాలు కానివ్వండి, లేదు అంటే వర్షం ఎక్కువగా వచ్చేటువంటి ప్రదేశాల్లో, లేదు కొన్ని రైనీ సీజన్లో ఎస్పెషల్లీ తొలకరి జల్లులు అంటారు కదా, ఈ తొలకరి జల్లుల్లో కాస్త వాతావరణంలో ఎక్కువగా డస్ట్ ఇంప్యూరిటీస్ ఉండటం కారణం చేత అవి మన స్కాల్ప్ పైన చేరినప్పుడు కూడా దాంతోపాటుగా ఈ తొలకరి జల్లుల్లో ఎసిడిక్ నేచర్ ఉంటుంది. సో ఈ ఎసిడిక్ నేచర్, ఇంప్యూరిటీస్ ఉండటము, మనం ఒకవేళ హెయిర్కి ఆయిల్ రాసుకొని ఉన్నాం అనుకోండి, అలాంటివన్నీ కూడా చేరిపోయి జుట్టు ఆరబెట్టుకోలేదు అనుకోండి, మగపిల్లలు అయితే కొంచెం నాలుగైదు అంగుళాలు పొడవు ఉంటుంది, అదే ఆడపిల్లలు అయితే కొంచెం పొడవు జుట్టు ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళలో ఏంటంటే ఇంప్యూరిటీస్ చేరిపోయి కాస్త మలినాలు ఎక్కువైపోవటం వల్ల డిబ్రీస్ లాగా తయారయ్యి ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావటం, ఇట్లాంటి కారణాల చేత వాళ్ళకి హెయిర్ ఫాల్ అనేది వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లాంటి మన కారణాలు ఎందువల్ల మనకి హెయిర్ ఫాల్ అవుతుంది అనేది చూసుకుంటే, అంటే either it could be winter తడిగా ఉన్నప్పుడు కానివ్వండి దూకోకుండా ఉండటము, అదేవిధంగా న్యూట్రియంట్ పోషకాల లోపం లేకుండా చూసుకోవటము, అంతేకాకుండా ప్రాపర్ నిద్ర చూసుకోవటము, ఈ మూడు కూడా జాగ్రత్తగా చూసుకున్నట్లయితే ఏ సీజన్లో అయినా సరే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ చేసుకోవటం చాలా ఈజీ.
ఎస్, స్ట్రెస్ లేదా ఏదైనా అనారోగ్యం బారిన పడినప్పుడు కూడా జుట్టు
హెయిర్ ఫాల్ అంటే ఇప్పుడు ఎప్పుడైతే అనారోగ్యం ఏదైనా డిసీజ్తో కానీ ఏదైనా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడు పోషక లోపం అనేది సహజంగా జరుగుతుంది. లేదంటే కొన్ని రకాలైన యాంటీబయాటిక్స్ వాడతాము, అలాంటి యాంటీ హిస్టమిన్స్, జలుబు, ఇప్పుడు సీజనల్గా వచ్చేటువంటి జలుబు, దగ్గు, తుమ్ము, ఫ్లూ లక్షణాలు వచ్చినప్పుడు కూడా కొంతమంది ఏంటంటే పిల్లలు కదా, పెద్దవాళ్ళు అయినా సరే ఇబ్బందిగా ఉంది కదా వెంటనే యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేస్తారు. దానివల్ల ఏంటంటే కడుపులో ఉండేటువంటి, పేగుల్లో ఉండేటువంటి హెల్దీ బ్యాక్టీరియల్ ఫ్లోరా అని ఉంటుంది. అదేంటంటే కొన్ని రకాలైనటువంటి మన శరీరం తయారు చేసుకోలేనటువంటి పోషకాల్ని తయారు చేయటంలో చాలా సహాయకారిగా ఉంటాయి. అలాంటివన్నీ కూడా ఈ యాంటీబయాటిక్స్ వల్ల ఫ్లోరా అంతా డిస్టర్బ్ అవుతుంది. అలాంటి సందర్భాల్లో మనకి కాస్త ఏమంటారు పోషక అబ్జార్ప్షన్, ఎసిమిలేషన్ అనేది తగ్గుతుంది అనమాట. అంతేకాకుండా ఏ స్ట్రెస్ ఫ్యాక్టర్స్, ఈ డిసీజ్ కారణం చేత శరీరంలో కూడా కాస్త ఒత్తిడి జరుగుతుంది. అది మానసిక ఒత్తిడి అవ్వచ్చు లేదా శారీరక ఒత్తిడి కావచ్చు. ఈ కారణం చేత కూడా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటుంది. సో ఎప్పుడైతే డిసీజెస్ ఉన్నట్లయితే, అంటే చుండ్రు కానివ్వండి ఇట్లాంటివి ఉన్నప్పుడు, ఇక్కడ మనం బాగా తెలుసుకోవాల్సింది, అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే హెయిర్ అనేది ప్రతి నెలకి ఒక సెంటీమీటర్ చొప్పున పెరుగుతూ ఉంటుంది. సో అంటే కుదుళ్లలో దగ్గర ఉన్న హెయిర్ కొత్తగా వచ్చింది అప్పుడే ఒక వన్ మంత్ ఓల్డ్ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడు హెయిర్ టిప్స్లో లాస్ట్లో ఉన్నది, కొసల్లో ఉన్నదైతే బాగా ఓల్డ్ అయిన హెయిర్. ఇట్లా వర్షాకాలంలో తడవటము, లేదా తలస్నానం చేసినప్పుడు తడవటము, ఆరటము, రకరకాల హెయిర్ ట్రీట్మెంట్స్, హెయిర్ కలర్స్ వేయటము, దాని కారణం చేత ఈ మనం ఏవైతే అవుటర్ లేయర్ కోవలెంట్ బాండ్స్ అనుకున్నామో అవి కాస్త డ్యామేజ్ జరగటము, అవి కాస్త స్ప్లిట్ ఎండ్స్ రావటం అనేది జరుగుతూ ఉంటుంది. సో హెయిర్ని సంరక్షణ, పోషణ రెండూ అవసరమే. సో పోషణ విషయానికి వచ్చేసరికి ఇందాక మనం చెప్పుకున్నాం vitamin D, vitamin iron మినరల్స్లో చూస్తే హెచ్బి పర్సంటేజ్ మెయింటైన్ చేయటం కోసము, అదేవిధంగా మనం వైటమిన్ సి, వైటమిన్ ఈ ఇట్లాంటివన్నీ కూడా సమృద్ధిగా ఉండేలాగా చూసుకోవాలి. ఇంకా పోషకాల్లో మనం తీసుకునేటువంటి ఆహారం ముఖ్యంగా బాగా డార్క్ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, ఇంకా వైటమిన్ సి అంటే మనకి ఏ డిసీజెస్ కూడా ఇట్లాంటి చుండ్రు కానివ్వండి, వేరే వేరే ఇతర డిసీజెస్ రాకుండా ఇమ్యూనిటీని పెంచే విధంగా ఉండేటువంటి vitamin C, vitamin E, vitamin A ఇవి కూడా సమృద్ధిగా ఉండేలాగా చూసుకోవాలి. సో it దీనివల్ల మనకి హెయిర్ ఫాల్ అనేది న్యూట్రియంట్ లోపం వల్ల జరగకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. ఇంకొకటి మనం చూసుకోవాల్సింది hair external applicants like oils కానివ్వండి, షాంపూస్ కానివ్వండి, హెయిర్ ట్రీట్మెంట్స్ రకరకాలు చేసుకుంటూ ఉంటారు. వాటి వల్ల కూడా హెయిర్ డ్యామేజ్ కాకుండా చూసుకోవాలి. ఎప్పుడైతే మనకు తెలిసిందో హెయిర్ అనేది వన్ ఇంచ్ లేదా one centimetre per month growth ఉంటుంది కాబట్టి మనం సహజంగా వింటర్ సీజన్లో, సమ్మర్ సీజన్లో కుదుళ్ళకి హెయిర్ ఆయిల్ అప్లై చేయొచ్చు. కానీ వర్షాకాలం వచ్చేసరికి డ్యామేజ్ ఎక్కువగా మన కొసల్లో, ఎడ్జెస్లో, ఎండ్స్లో జరుగుతుంది కాబట్టి స్ప్లిట్ ఎండ్స్ ఉన్నట్లయితే స్ప్లిట్ ఎండ్స్ ఇమీడియట్గా ట్రిమ్ చేయటము, ఆ స్ప్లిట్ ఎండ్స్ ద్వారా వాటర్ అంతా లోపలికి వెళ్ళి కాస్త డ్యామేజ్ ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇమీడియట్గా స్ప్లిట్ ఎండ్స్ ట్రిమ్ చేసుకోవటం, ఆయిల్ కూడా ఎండ్స్కి అప్లై చేసుకున్నట్లయితే మనకి ఎక్కువగా పోషణ లభించేదానికి అవకాశం ఉంటుంది, హెయిర్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది.
ఓకే.
ఇక ఆయుర్వేద పరంగా వస్తే అందరికీ ఇళ్లలో ఈజీగా దొరికేటువంటిది ఈ షీకాకాయ కానివ్వండి, కుంకుడుకాయలు కానివ్వండి, భృంగరాజ్ కానివ్వండి, ఎలోవీరా, ఆమ్లా పౌడర్, ఇట్లాంటివన్నీ చూర్ణాలు మనకి ఇప్పుడు అన్ని ఆయుర్వేదిక్ స్టోర్స్లో దొరుకుతాయి.
అవును.
సో ఈ చూర్ణాలన్నీ కూడా ఈక్వల్ ప్రపోర్షన్స్లో తీసుకొని అన్నీ దొరికినా సరే, లేదు అన్నిట్లో ఒకటి రెండు దొరికినా సరే వీటికి చక్కగా పేస్ట్ లాగా, అంటే కొంచెం పెరుగు జోడించి ఒక పేస్ట్ లాగా తయారు చేసి హెయిర్ ప్యాక్ లాగా పెట్టుకొని దాంతోనే అది కుంకుడు పొడి ఉంటుంది కాబట్టి, లేదా షీకాకాయ అయినా సరే ఇవన్నీ కూడా క్లెన్జింగ్, మంచి క్లెన్జింగ్గా ఉపయోగపడతాయి కాబట్టి స్కాల్ప్ దగ్గర నుంచి చక్కగా క్లెన్స్ చేసుకోవటం వల్ల స్కాల్ప్ హెల్తీగా ఉంటుంది, నరిష్ అవుతుంది. ఎందుకంటే ఆమ్లా కానివ్వండి, ఎలోవెరా కానీ వీటిలో మినరల్స్ అండ్ విటమిన్స్ కాంపోనెంట్స్ ఎక్కువగా ఉంటాయి.
అవును.
సో పోషకాలు లభిస్తే క్లెన్స్ అవుతుంది. సో హెల్తీగా లషరస్ అంటే ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండేటువంటి హెయిర్ సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఎస్. అయితే
ఇంకొకటి ఏంటంటే మనం హైబిస్కస్ కానివ్వండి, మందార ఆకులు అంటాం కదా, కేవలం మందార ఆకులు మాత్రమే కాదు, మందార ఆకులు, మందార పువ్వులు ఈ రెండింటిని కూడా చక్కగా పేస్ట్ లాగా చేసి దానికి కొంచెం పెరుగు జోడించి దాన్ని కూడా హెయిర్ ప్యాక్ లాగా పెట్టుకొని మనం తల స్నానం చేసేయచ్చు.
అవును.
ఈ మందార ఆకులు, మందార పూలు ఏంటంటే కొంచెం షాంపూ నేచర్ ఉంటాయి, అంటే క్లెన్సింగ్ చేసేటువంటి నేచర్ ఉంటుంది కాబట్టి షాంపూ కూడా వాడకుండా చక్కగా మనం రిజిన్ చేసేసుకున్నట్లయితే, కడిగేసుకున్నట్లయితే తలస్నానం చేయటం వల్ల ఈ మలినాలన్నీ కూడా పోయి healthy hair is soft skin లాగా మన జుట్టు కూడా మంచి మృదువుగా ఉండేదానికి అవకాశం ఉంటుంది.
ఎస్, ప్రతిరోజు ఒక కరివేపాకు తింటే కూడా జుట్టు సమస్య తగ్గిపోతుంది అంటారు కదా మ్యామ్, అది ఎలాగా?
అంటే కరివేపాకులో మన పోషకాలు ఎక్కువగా ఉంటాయి. కరివేపాకులో, మునగాకులో ఇట్లాంటి వాటిలో ఏంటంటే iron components, vitamin A, vitamin C ఇట్లాంటి పోషకాలు లభి లభించటం వల్ల మనకి ఈ పోషక లోపం వల్లే మనకి హెయిర్ ఫాల్ అయ్యేదానికి కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి రోజువారీ ఒక ట్యాబ్లెట్ రూపంలాగా ఒక నాలుగైదు కరివేపాకు రెమ్మలు తీసుకున్నా దానివల్ల మనకి పోషకాలు లభిస్తున్నాయి కాబట్టి ఆ ఐరన్ డెఫిషియన్సీ అనేది కవర్ చేస్తుంది. యూజువల్లీ ఫీమేల్స్లో ఏంటంటే వాళ్ళకి నెలసర్లు రావటం కారణం చేత కొంత ఎంతో కొంత బ్లడ్ లాస్ అనేది ఉంటుంది.
అవును.
సో ఐరన్ డెఫిషియన్సీ అనేది ఉంటుంది. ఎనీమియాతో బాధపడే వాళ్ళు ప్రపంచం మొత్తం మీద చూసినట్లయితే చాలా ఎక్కువ సంఖ్యలో ఉంటారు. సో అదేవిధంగా ఇండియాలో కూడా మన తెలుగు ప్రదేశాల్లో కూడా ఆడవాళ్ళల్లో ఐరన్ డెఫిషియన్సీతో ఇబ్బంది పడేవాళ్ళు చాలా ఎక్కువ. దానివల్లనే ఫీమేల్లో హెయిర్ లాస్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఫీమేల్కి హెయిర్ అనేది చాలా పొడవుగా ఉంటుంది కాబట్టి నాలుగైదు వెంట్రుకలు రాలిపోయినా కూడా అది చాలా ఎక్కువ ఎక్కువ మొత్తంలో హెయిర్ ఫాల్ ఉన్నట్లు అనిపిస్తుంది. సో ఇట్లాంటి చిన్న చిన్నవి రెమెడీస్ చేసుకుంటూ మన హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ చేసుకోవటం చాలా సులువు.
ఎస్, ఖచ్చితంగా ma'am. So hair fall issue వచ్చిందంటే అది ఇంటర్నల్గా మనము సరైన ఆహారం తీసుకోకపోవడము. సో ఇంటర్నల్గా మనం తీసుకోవాలి, అప్లికేషన్స్ మీద ఆధారపడతారు చాలామంది.
అవును,
సో ఏ షాంపూ వాడామా, ఎలాంటి ప్యాక్ వేసామా అని.
అవును,
సో దానివల్ల అయితే పెద్ద మిరాకిల్స్ ఏం జరగవు, కానీ సో న్యూట్రిషన్ డెఫిషియన్సీ అనేది లేకుండా చూసుకోవాలి. చక్కగా చెప్పారండి. సో అందరు కూడా పాటించాలని కోరుకుందాం. ధన్యవాదాలు.
Thank you.